Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ పాడేరు స్టేషన్, పాడేరు బస్ స్టాప్లో అయితే ఉన్నాము. ట్రైన్ బ్లాగులు చేసి చేసి రైల్వే స్టేషన్ పేరు అయితే వచ్చేస్తుంది. ఈరోజు పాడేరు నుంచి అరకు వరకు అయితే జర్నీ చేయబోతున్నాము. దగ్గర దగ్గర 45 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అరకు వరకు. మనం అయితే బ్యాక్ సైడ్ చూసుకుంటే Paderu bus stand, Paderu bus stand నుంచి మనం జర్నీ అయితే చేయబోతున్నాము. లాస్ట్ బ్లాగ్ మీరు చూసే ఉంటారు, పాడేరుకి బస్సు వచ్చింది కదా, బస్సు దిగి ఒక 2 మినిట్స్లో ఇంకో బస్సు అయితే వెళ్ళిపోయింది. కంగారు కంగారుగా పరిగెడదాం ఎందుకని కొంచెం ఆగాను. నెక్స్ట్ బస్ అయితే ఇంకా హాఫ్ అన్ అవర్లో ఉందంట. హాఫ్ అన్ అవర్లో మనం బస్ అయితే ఎక్కుతాము. అండ్ పాడేరు బస్ స్టాండ్ నుంచి ఒక వ్యూ అయితే కనపడుతుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంది ఆ వ్యూ. వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ కదా. మన బస్కి ఇంకొక 15 మినిట్స్ ఉందని చెప్తున్నాడు అడిగితే. వెళ్ళి ఉందాం, అక్కడ వెయిట్ చేద్దాం. బస్సు వచ్చిన తర్వాత మిగిలిన విషయాలు అయితే మాట్లాడుకుందాం. అనకాపల్లి వెళ్ళే బస్ అయితే ఇప్పుడే వస్తుంది లోపలికి. అనకాపల్లి, నర్సీపట్నం, తుని, చోడవరం అంట ఇప్పుడు వెళ్తుంది. మన అరకు బస్ ఎప్పుడు వస్తుందో. మనం అటు సైడ్ చూసాం కదా, ఇటు సైడ్ ఇది వ్యూ. పాడేరు బస్ స్టాండ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మనం ఇక్కడ చూసుకుంటే ప్లాట్ఫామ్ నెంబర్ 5 మీదకి అయితే వస్తుందంట. మనకైతే ఎక్స్ప్రెస్లు ఏమి ఉండవంట అరకు వెళ్ళడానికి, ఓన్లీ పల్లె వెలుగు బస్సులు మాత్రమే ఉంటాయని చెప్పారు. వచ్చిన తర్వాత ఎక్కేద్దాం, అందాక వెయిట్ చేద్దాం ఇక్కడ ఎక్కడ దగ్గర కూర్చొని. ప్లాట్ఫామ్ నెంబర్ 5 మీద చూసుకుంటే విజయవాడ ఎస్కోట్, విజయనగరం ఎస్కోట్, araku valley వెళ్ళే బస్సులు అయితే వస్తాయంట. వెయిట్ చేద్దాం అప్పుడు దాకా. అరకు బస్సు అయితే వచ్చింది. సీట్ల కోసం ఇప్పుడు వెళ్తామే. ఒక సీట్ పట్టుకోవాలి వెళ్ళి. బ్యాగ్ అయితే పెట్టేశాను, ఇంక మన ఇష్టం. జనం చూడండి అలా ఎంతమంది ఉన్నారు బస్ కోసం. మన బస్ నెంబర్ చూసుకుంటే AP31Z0316. Palle Velugu bus అయితే మనం ఈరోజు అరకు వరకు వెళ్తున్నాం. 45 kilometers, 1 hour 30 minutes వరకు ఉంటుంది మ్యాక్సిమం. పాడేరు బస్ స్టాండ్ పక్కన మన బస్ వ్యూ. ఇంత క్రౌడ్ అని లాస్ట్ బస్ అయితే ఒక 10 మంది ఉన్నారు బస్సులో. ఇప్పుడైతే మొత్తం ఫుల్ అయిపోయి నించునేలా ఉన్నారు. పాడేరు నుంచి అయితే స్టార్ట్ అయ్యాం, బయటకు వచ్చాం పాడేరు బస్ స్టాప్ బయటికి. లోపల చూసుకుంటే వ్యూ ఇది, మొత్తం బస్ అంతా ఫుల్ అయిపోయింది. ఇంకా నించుని ఉన్నారు జనం అయితే. పక్కన చూసుకుంటే సిఆర్పిఎఫ్ వాళ్ళంతా ఉన్నారు. ఏంటిది ఐటీడీఏ పడింది పల్లె వెలుగు కాబట్టి మనం ఆఫ్లైన్లో టికెట్ తీసుకున్నాం. 50 రూపీస్ అయితే పడింది టికెట్ అయితే. పాడేరు నుంచి araku valley, అరకు అని చెప్పకూడదంట, araku valley అని చెప్పాలంట. ఇక్కడ పెద్ద బిల్డింగ్ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది. ఏంటిది? Government medical college, government medical college అంట పాడేరు. గట్టిగానే ఉంది. నేను 5 years 6 years అవుతుందా, 5 years అవుతుందా నేను వచ్చి. అప్పుడైతే ఏం లేవు ఇక్కడ, మొత్తం అంతా ఖాళీగా ఓపెన్ ఏరియా ఉండేది. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్ అయిపోయింది. అలాగే సంవత్సరాలు సంవత్సరాలు చేస్తే అన్నీ మారిపోతాయి.
GMR polytechnic college Paderu పాత వసతి ఓకే, జిఎంఆర్ పాలిటెక్నిక్ కాలేజ్ అంటుంది. అన్నీ పక్కనే ఉన్నాయి, మెడికల్ కాలేజ్, జిఎంఆర్ కాలేజ్ అన్నీ ఒక దగ్గరే. ఇక్కడ ట్రైబల్ లాంగ్వేజ్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు తెలుగు మాట్లాడుతుంటే వింతగా ఉంటుంది. నాతో ఇద్దరు ముగ్గురు అడిగారు ఆ బస్సు ఎక్కడికి అని, వాళ్ళకి తెలుగు చదవడం కూడా రాదు కొంతమందికి. హుకుంపేట స్ట్రైట్ చెడ్డి మెట్ట అంట, చెడ్డి మెట్ట, చీడి మెట్ట, చెడ్డి కాదు చీడి. ఒక్కసారి ఆ అందాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి. కొంచెం ఎండ కాస్తే ఇంకా అందంగా కనపడును. మొత్తం క్లౌడీ క్లౌడీగా ఉంది. ఈ ఊరి పేరు గూడ. గూడ ఎట్లా పోవాలి గూడకి, బర్మన్ గూడ. మా స్కూల్లో వర్మ అని ఉండేవాడు అని బర్మా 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 అని పిలిచేవాళ్ళం. ఈ బర్మా కూడా చూస్తే బర్మా, ఆ వర్మ గడే గుర్తుకొస్తున్నాడు. ఓల్డెన్ అంట, ఓల్డెన్ దిగుతారు ఇప్పుడు కన్ఫామ్గా. ఒకరు ఎక్కారు, ఒకరు దిగారు, ఇద్దరు. Right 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 right. ఇక్కడైతే స్ట్రీట్ లైట్లు డే టైంలో కూడా వెలుగుతున్నాయి. ఎలక్ట్రిసిటీ వాళ్ళకి ఎలక్ట్రిసిటీ ఎక్కువ ఉన్నట్టుంది, కరెంట్. అటు సైడ్ వర్షం పడుతుంది దూరంగా, ఫుల్ అయితే పడుతుంది. మన దగ్గర అయితే తక్కువ కానీ అరకు అటు సైడు, పాడేరు ఇటు సైడు. అరకు అటు సైడ్ అని చెప్పి ఇటు సైడ్ వెళ్తాం కాదు, బ్యాక్ ఇంకొక రోడ్డు అయితే ఉంది బ్యాక్, ఇక్కడ కనపడుతుంది. బ్యాక్ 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 కనిపించిందా? స్ట్రైట్ రోడ్, స్ట్రైట్ రోడ్ వెళ్ళిపోతే పాడేరు బ్యాక్కి, మన స్ట్రైట్ వెళ్ళిపోతే Araku valley. Araku valley 35 kilometres ఉందంట araku valley. అంతేనా? 35, ఆల్రెడీ 10 కిలోమీటర్స్ వచ్చేసాం. భలే ఉంది ఇక్కడ వ్యూస్ అయితే, ఏదో స్విట్జర్లాండ్లో ఉన్నట్టుంది. నేను ఇక్కడ టీవీలో సినిమాల్లో చూస్తుంటా. దంబ్రీ కూడా ముందుంది. ఇక్కడ చూడండి ఆవులు సేమ్ ఇదే ఫారెన్లో ఉన్నట్టుంది. వాడి అమ్మ ఎన్ని అడ్డేసేసాయే. చట్రాయి పుట్ట. ఇక్కడ చూడండి వాటర్ ఫ్లో అవుతుంది, భలే ఉంది వాటర్ ఫ్లో అవుతుంటే. పీక్స్ అబ్బా వ్యూస్ అయితే.
పక్కన ఒక రోడ్డు ఉంది, ఇది పాత రోడ్లో ఉంది, ఇది కొత్తగా వేసిన రోడ్డు. లాస్ట్గా నేను 5 years back ఎప్పుడు వెళ్ళినప్పుడు ఆ రోడ్లో వెళ్ళా. ఇది కొత్తగా వేసారు, అప్పుడు ఈ రోడ్డు లేదు. అప్పుడు అన్ని గోతుల రోడ్లు గోతుల రోడ్లు ఉండి ఆ రోడ్లోనే వెళ్ళాం మేము. కీచుమండ bus stop, Keechumanda. ఈ కీచుమండకి మన అరకు valley రఫ్గా ఒక 21 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకొక 40 మినిట్స్ అయితే పడుతుంది, ఇంకా ఎక్కువ పడవచ్చు. బస్ చూశారు కదా ఎంత స్లోగా పోతుందో. ఎంత స్లోగా పోతే పోనీ కానీ దానికి వస్తే టైంపాస్కి వ్యూస్ ఎంజాయ్ చేసుకుంటా పోవచ్చు. ఇప్పుడు చినుకులు పడుతున్నాయి కానీ రోడ్డు తడవట్లేదు. అంటే ఏ రకంగా పడుతున్నాయి చూడండి, జస్ట్ మన కెమెరా గ్లాస్ మీద పడుతున్నాయి అంతే వచ్చేవి. ఇది కీచుమండేనా? ఎవరిది? Bike mechanic shop. ఎట్లాంటి ప్లేస్లో ఎట్లాంటి షాప్ వాడు పెట్టుకున్నాం అంటే బతికేయచ్చు హ్యాపీగా. 30 స్పీడ్లో పోవాలంటే ఇక్కడ మనం వెళ్ళింది 10 కూడా లేదు, 5లో వెళ్తున్నాం. మళ్ళీ 30 స్పీడ్ ఒకటి. ఇల్లులు అయితే ఎప్పుడో పురాతన కాలం ఇల్లులా ఉన్నాయి కొన్ని ఇల్లులు. ఇది పర్వాలేదు, రోడ్డు మీద ఉన్న ఇల్లు కొంచెం కొత్త కొత్తగా ఉంది. కానీ ఇది కీచుమండ ఊరు, అది కీచుమండే, ఇది కీచుమండే. అక్కడ బస్ స్టాప్ ఉంది. ఓకే, రోడ్డు ఎక్స్టెన్షన్ చేసినప్పుడు ఇవన్నీ నరికేశారన్నమాట, అందుకే అన్నీ కట్ అయిపోయి కట్ అయిపోయి కట్ అయిపోయి ఉన్నాయి. పరిగెడుతున్నాడు అంకుల్ బస్ కోసం.
రోడ్డు అయితే నెక్స్ట్ లెవెల్ అబ్బా, అస్సలు భలే ఉంది రోడ్డు అయితే, స్మూత్గా ఉంది రోడ్డు. ఒక్క గొయ్య గుంట ఏం లేదు. కొత్త రోడ్డు కదా, కొత్త రోడ్డు అంటే వేసి ఒక 3 years పైన అవుతుంది అనుకుంటున్నా. అయినా సరే గోతులు గుంటలు ఎక్కడా లేవు. కానీ అక్కడక్కడ విలేజెస్ వస్తున్నాయి దారిలో. మొత్తం చుట్టూరు గ్రీనరీ, మధ్యలో చిన్న బుడ్డి విలేజ్, తేనెటీగల పరిశ్రమ. ఈ రూట్లో బాగా ఎక్కువ కనబడతాయి ఈ తేనెటీగ పరిశ్రమ. మనకు పాడేరు సైడ్ అయితే పుచ్చకాయలు, సారీ పనసకాయలు, పైనాపిల్ ఇట్లా ఇక్కడ ఫారెస్ట్లో దొరికే అన్ని చాలా వరకు ఎక్కువ దొరుకుతాయి. అరకు సైడ్ కూడా ఎక్కువ కాఫీ దొరుకుతుంది అన్నమాట మనకి. Coffee powder, best coffee powder అయితే మనకి ఇటు సైడే దొరుకుతుంది. ఇక్కడ చిన్నది రివర్ వెళ్తుంది, రివర్ పేరు మనకు తెలీదు. ఇప్పుడు చూడండి ఈ అప్ಪ ఎక్కడన్నా మనవాడు బాధ. ఏ బాగానే ఎక్కేసింది ఈజీగా. లాగుతుంది లాగుతుంది లాగుతుంది. ఇది మళ్ళీ ఇంకోటి వచ్చింది, తేనె పరిశ్రమ, తేనె మోహన్ తేనె పరిశ్రమ. స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయంట. Ready, 1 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 railway crossing. మన ఈ బస్ వ్లాగ్లో ఫస్ట్ రైల్వే క్రాసింగ్. ఇక్కడ గూడ్స్ ట్రైన్కి అయితే క్రాసింగ్ అయితే పడింది మనకి. గూడ్స్ అయితే వెళ్తుంది. ఇక్కడ ఎక్కడ ఉంది గూడ్స్, ఇక్కడ
కాల్ చేసాను ఛార్జింగ్ లేదు మళ్ళీ.
కనపడుతుంది కదా గూడ్స్. గూడ్స్కి అయితే క్రాసింగ్, గూడ్స్కి అయితే గేట్ వేసాడు, క్రాసింగ్ అయితే కాదు గేట్ వేసాడు. నేను ట్రైన్ బ్లాగ్లో ఉండిపోయి బస్ బ్లాగ్ అని మర్చిపోతున్నాను. క్రాసింగ్ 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 అంటున్నాను. గూడ్స్ వెళ్తుంది. ఈ వ్యూ మీకు ఎవరికైనా గుర్తుందా? డార్లింగ్ సినిమాలో ప్రభాస్కి కాజల్ అగర్వాల్కి సీన్ ఉంటుంది ఇక్కడ. ప్రభాస్ వెళ్ళి కాజల్ అగర్వాల్ కార్ని ఆపుతాడు, అదే నందిని కార్ని. రైల్వే ట్రాక్ మీద క్రాస్ చేస్తున్నాం. అమ్మో ట్రాక్ చూడండి, ఎత్తు పల్లం ఎత్తు పల్లం ఎత్తు పల్లం. బస్ వ్లాగ్ చేస్తేనే వ్యూస్ ఎట్లా ఉన్నాయంటే ట్రైన్ వ్లాగ్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్. ఇచ్చడికి కూడా వే ఉంది, మనం ఎక్కడ పోతుందో మనకు తెలియదు. స్కూల్ పిల్లలు చూడండి, చాలా రీల్స్లో చూసా ఇక్కడ అరకు దగ్గర, అప్పుడు నాకు అర్థమైంది. లంచ్ బ్రేక్ కదా, భోజనం చేస్తున్నారు.
మార్కెట్ జరుగుతుంది. మార్కెట్ బియ్యం కూడా అమ్ముతున్నారు బయట మార్కెట్లో. ఇక్కడ ఆవిడ చూడండి ముక్కుకి ఎన్ని పోగులు పెట్టుకుందో. మొత్తం డిఫరెంట్ లుక్తో ఉన్నారు వీళ్ళందరూ. ఇక్కడ చూడండి చెవికి ఎన్ని పెట్టుకుంది ఈవిడ. అమ్మో, మొత్తం మ్యాక్సిమం బస్సులో వాళ్ళందరూ ఇక్కడే దిగిపోతున్నారు. చాలా వరకు ఖాళీ పక్కనంతా. మార్కెట్ అంతా ఇక్కడే జరుగుతుంది ఈ ఊరికి. ఎవరిది పేరు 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 జంతికలు, బొండాలు, పకోడీ అన్నీ అమ్మేస్తున్నారు ఇక్కడ. ఉల్లిపాయలు అంట మైకేసి అమ్మేస్తున్నాడు. బంగాళదుంపలు అయితే డిఫరెంట్ కలర్లో ఉన్నాయి అక్కడ. ఈ కలర్ బంగాళదుంపలు అయితే నేను ఎప్పుడూ చూడలేదు. మదో బూడిద బూడిద కలర్లో ఉన్నాయి బంగాళదుంపలు. నేను ఫుల్ ఉన్నారు క్రౌడ్. ఇప్పటి వరకు పాడేరు నుంచి పెద్ద ఎక్కడ నేను చూడలేదు, కానీ ఇక్కడైతే చాలా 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 మంది జనం ఉన్నారు. ఒక్కొక్కరు ముక్కులకి 3-4 పోగులు అయితే ఉన్నాయి. ఇదంతా మార్కెట్లో ఉంది. ARAku bus stop ఇది. మనం araku valley వెళ్తాం కదా, అరకు. ఓకే, అరకు ఈ విలేజ్ అయితే మనం ఇక్కడ నుంచి araku valley వెళ్తున్నాం ఇప్పుడు. Okay, Araku market. ఫైనల్గా araku valley బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. జర్నీ అయితే నెక్స్ట్ లెవెల్, వ్యూస్ అయితే నెక్స్ట్ లెవెల్, మామూలుగా లేవు. తప్పకుండా జర్నీ అయితే చేయాలి ఈ రూట్లో. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగు ఇక్కడితో సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.